నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు ముఖ్య గమనిక, జూన్ 2025 జీతాల బిల్లుల ప్రాసెసింగ్పై తాజా సమాచారం అందింది. జూన్ 2025 నెలకు సంబంధించి రెగ్యులర్ పేరోల్ ప్రక్రియ ప్రారంభమైంది. డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలు జీతాల బిల్లులను సిద్ధం చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించబడింది. అయితే ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీలు మరియు కొత్త నియామకాల నేపథ్యంలో జీతాల చెల్లింపు ప్రక్రియలో కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. మొదటిది, బదిలీలపై ఇప్పటికే ఉన్న ఖాళీలలో చేరిన ఉపాధ్యాయులు, ఎగ్జిస్టింగ్ వేకెంట్ పోస్ట్. ఇటీవల జరిగిన బదిలీలలో భాగంగా ఒక మండలం నుంచి మరొక మండలానికి మరియు ఇప్పటికే ట్రెజరీలో ఆమోదించబడిన క్యాడర్ స్ట్రెంగ్త్ పరిధిలోని ఖాళీలలో చేరిన ఉపాధ్యాయుల విషయంలో ఎలాంటి సమస్య లేదు. ఈ పోస్టులు ఇప్పటికే సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ వద్ద ఆమోదం పొంది ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఈ ఆందోళన అవసరం లేదు. వీరి జూన్ నెల జీతాల బిల్లులు సంబంధించి పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎంలు లేదా మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓలు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రాసెస్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయవచ్చు. ఈ బిల్లులు సకాలంలో ఆమోదం పొంది వారి జీతాలు యథావిధిగా ప్రాసెస్ అవుతాయి. ఇకపోతే రెండవది, కొత్తగా సృష్టించబడిన లేదా రీఅపాయింట్మెంట్ పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు, న్యూలీ క్రియేటెడ్ పోస్టెస్. రేషనలైజేషన్ లేదా ఇతర పరిపాలనపరమైన కారణాల వల్ల కొత్తగా సృష్టించబడిన పోస్టులలో, ఉదాహరణకు కొత్త సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు ఇలాంటివి, వీటిలో చేరిన ఉపాధ్యాయుల జీతాల ప్రాసెసింగ్లో జాప్యం జరగనుంది. దీనికి కారణం చూసుకున్నట్లయితే ఆమోదం పొందని పోస్టులు. ఈ కొత్త పోస్టులు ఇంకా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ నుండి అధికారిక ఆమోదం పొంది ఆ సమాచారం ట్రెజరీకి చేరలేదు. ఇలా చేయాలంటే ప్రక్రియ ఏంటంటే, మొదట డిఈఓ గారు ఈ కొత్త పోస్టులను ఆమోదించాలి. ఆ తర్వాత ఆమోదించబడిన జాబితాను సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓకి పంపుతారు. ఎస్టీఓ గారు ఆ పోస్టులను తమ అధికారిక క్యాడర్ స్ట్రెంత్ జాబితాలో పొందుపరిచి ఆమోద ముద్ర వేసిన తర్వాత ఆ పోస్టులకు జీతాలు చెల్లించేందుకు వీలవుతుంది. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, ఈ ప్రక్రియ పూర్తి కానిదే ట్రెజరీలో ఈ పోస్టులు కనిపించవు కాబట్టి కొత్త పోస్టులలో చేరిన ఉపాధ్యాయుల జూన్ నెల జీతాల బిల్లులు ప్రస్తుతం ప్రాసెస్ అయితే కావు.
సో జీతాలు ప్రాసెస్ అయ్యేవారు బదిలీలలో భాగంగా ఇప్పటికే ట్రెజరీలో ఆమోదం పొందిన ఖాళీ పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు, ఎగ్జిస్టింగ్ వేకెంట్ పోస్ట్స్, జీతాలు పెండింగ్లో ఉండేవారు, కొత్తగా సృష్టించబడిన పోస్టులలో అంటే newly created or reappointment posts చేరిన ఉపాధ్యాయులు, వీరి జీతాల బిల్లులు ట్రెజరీ నుండి ఆ పోస్టులకు ఆమోదం లభించిన తర్వాత మాత్రమే ప్రాసెస్ అవుతాయి. డీడీఓలకు హెచ్ఎం లేదా ఎంఈఓల సూచనలు ముఖ్యంగా జాగ్రత్తగా అప్లోడ్ చేయాలండి. సో జీతాల బిల్లులు అప్లోడ్ చేసే ముందు ఉపాధ్యాయుల జాయినింగ్ వివరాలను క్యాడర్ స్ట్రెంత్ కేటగిరీల వారీగా సరిచూసుకుని ట్రెజరీ Website లో జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. తప్పులు దొర్లితే బిల్లులు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. రెండవది, ప్రక్రియను వేగవంతం చేయాలి. కొత్త పోస్టుల వివరాలను వీలైనంత త్వరగా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ద్వారా ఆమోదింపజేసి సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ లేదా director of treasuries and accounts DTA కార్యాలయానికి పంపేలాగా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే జీతాలు అంత త్వరగా విడుదలవుతాయి. మొత్తం మీద ఉద్యోగులు, పెన్షనర్ల జూన్ 2025 నెల జీతాలు, పెన్షన్ల బిల్లులను అప్లోడ్ చేసే ప్రక్రియ మొదలైంది. అయితే పైన పేర్కొన్న కారణాల వల్ల బదిలీలు మరియు కొత్త నియామకాలకు సంబంధించిన కొంతమంది ఉపాధ్యాయుల జీతాల చెల్లింపుల్లో కొద్దిగా జాప్యం జరిగే అవకాశం ఉందని అయితే సంబంధిత ఉద్యోగులు గమనించగలరు. సో జూన్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.